ఇబ్బంది లేకుండా ఇస్తున్నాను సార్, ప్రాబ్లం ఏం లేదు. సో
మా మొత్తం ఈ మంచిర్యాల నియోజకవర్గానికి సంబంధించి హాజీపూరు, లక్సెట్టిపేట, దండపల్లి, ఈ మూడింటికి ఇప్పుడు మన ఇప్పటివరకు ఎంత ఇచ్చినా, మనకి ఇప్పుడు ఎంత స్టాక్ ఉంది?
అవును సార్.
అంటే ఇప్పుడు సెప్టెంబర్ బాగా క్రూషియల్ టైం కదా సార్. సో సెప్టెంబర్ వీళ్ళు ఏమంటారు అంటే
సెప్టెంబర్ అంటే ఇప్పుడు ఆగస్ట్ అయిపోయింది కానీ ఆగస్ట్ అయిపోయింది.
Society sir, Padathanapalli society, Padathanapalli.
Pattanapalli.
Padathanapalli society దగ్గర 200 ఉన్నాయి సార్.
ఇప్పుడు ఉన్నాయా?
200 బస్తాలు.
అది ఇవ్వండి, నేను మళ్ళీ రేపు కూడా పెడతాను, ఇవాళ కూడా పెడతాను. అదే ఎక్సర్సైజ్ చేస్తున్నాను.
పడతపల్లి సొసైటీలో.
ఇగో అదే రాస్తున్నాను ఇప్పుడు. దండేపల్లి, లక్షయ్యపేట, అదే ఇది ఎంతెంత అవసరం అన్నది కూడా ఏడీల దగ్గర నుంచి
పడతపల్లి సొసైటీ.
జిల్లాకు మీరు 2000 మెట్రిక్ టన్నులు ఆర్డర్ చేసింది సంతోషం. మంచి జిల్లాకు మీరు 2000 అడిగారు.
జిల్లా.
మంచిర్యాల నియోజకవర్గానికి సెప్టెంబర్ నెలలో 1000 మెట్రిక్ టన్నులు కావాలి. అందులో పెద్ద అంటే వరి ఎక్కువ వేసేది లక్షెట్టిపేట, దండపల్లి, హాజీపూర్. వీళ్ళందరికీ సెప్టెంబర్ బాగా క్రూషియల్. పత్తి వాళ్ళకు కూడా కావాలి, కానీ వీళ్ళందరికీ ఎస్టిమేషన్ ప్రకారం ఈ మూడు మండలాలు
ఇంకా సార్, నా ఎస్టిమేషన్ ప్రకారం 7000 చిల్లర రావాలి సార్.
ఇంకా 7000 చిల్లర.
అయితేనే సెప్టెంబర్ వరకు మన వాళ్ళకి అందరికీ సఫిషియెంట్.
మంచిర్యాల నియోజకవర్గము, ముఖ్యంగా హాజీపూర్ మండలం రైతులందరూ కూడా ఈరోజు డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ని కలవడం జరిగింది. హాజీపూర్ మండలంలో యూరియా కొరత ఉన్నది. రైతులందరూ కూడా పోయి వాళ్ళందరూ స్లిప్పులు ఇచ్చి లైన్లో నిల్చోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వము సరిగ్గా ప్లానింగ్ చేయకపోవడం వలన ఏదో కేంద్ర ప్రభుత్వం మీద రుద్దడానికి ప్రయత్నం చేస్తుంది. యూరియా కొరత కారణము ప్రాపర్ సరి అయిన ప్లానింగ్ చేసుకొని ఎంత అవసరం ఉన్నది అనేది చేసుకోకపోవడము, రెండో కారణము బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవడం. ఈ రెండు కారణాల వలన ఈరోజు రైతులు ఈ యూరియా కొరతతోటి ఇబ్బంది పడుతున్నారు. ఒక హాజీపూర్ మండలమే కాదు, అటు లక్షెట్టిపేట మండలం, దండపల్లి మండలం రైతులందరూ కూడా ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. సెప్టెంబర్ అనేది రైతులకు చాలా ముఖ్యమైన సమయము. సెప్టెంబర్ నెలలో కనీసం 1000 మెట్రిక్ టన్నుల రైసులు, 1000 మెట్రిక్ టన్నుల యూరియా, ఈ మూడు మండలాలకు 1000 మెట్రిక్ టన్నుల యూరియా అవసరం ఉన్నది. ఈ విషయాన్ని డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్ళినాము. సరి అయిన నిల్వలు పెట్టి బ్లాక్ మార్కెట్ లేకుండా సొసైటీల ద్వారా రైతులకు మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న హాజీపూర్, దండపల్లి, లక్షెట్టిపేట ఈ మూడు మండలాల రైతులకు అందించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.